హర హర మహాదేవ శంభో శంకర. ప్రేక్షకులకు నమస్కారం అండి. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అత్యంత శక్తివంతమైన అఘోరీ వశీకరణం అండి. ఈ వశీకరణం అనేది మనం ప్రేమించిన వ్యక్తి దూరంగా వెళ్ళిపోయినా, లేదా మీ భార్య మీ మాట వినకుండా, లేకపోతే మీ భర్త వేరే వాళ్ళతోటి వెళ్ళిపోతున్నా కానీ ఈ కార్యక్రమం ద్వారా మనం కేవలం మూడు రోజుల్లోనే మీ చుట్టూ కుక్కలా తిరిగే విధంగా ఈ కార్యక్రమం ద్వారా చేసుకోవచ్చండి. అదేవిధంగా chetabadi ద్వారా శత్రునాశనం అనేది చేయవచ్చండి. అదేవిధంగా మీకు ఎటువంటి సమస్యలు నా స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నంబర్కి సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది గ్యారంటీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. మరియు ఈ మధ్య చాలా వరకు యూట్యూబ్లో మోసాలు అనేది చేయడం అయితే జరుగుతుందండి. ప్రేక్షకులు గమనించవలసిందిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.